నాకు ఇవే చివరి ఎన్నికలు అంటూ మాజీ మంత్రి ఎమ్మెల్యే కొడాలి నాని వెల్లడించారు. 2029 ఎన్నికల్లో పోటీ చేయడం లేదని పేర్కొన్నారు. నా కూతుర్లకు రాజకీయాలలో ఆసక్తి లేదు. రాజకీయాల్లో ఆసక్తి ఉంటే నా తమ్ముడి కొడుకు వస్తాడేమో అని తెలిపారు. నాకు ఇప్పుడు 53 సంవత్సరాలు వచ్చాయి. ఇప్పుడు గెలిస్తే 58 ఏళ్ల వరకు పదవిలో ఉంటా. ఆ వయసులో మళ్లీ పోటీ చేయలేను అంటూ కొడాలి నాని తెలిపారు. ఇక అంతకుముందు రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు అండ్ కోను గోతిలో పాతి పెట్టాలని కొడాలి నాని అన్నారు. సీనియర్ ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్లను గుండెల్లో పెట్టుకుని అభిమానించే ప్రతి ఒక్కరూ పందుల్లా వస్తున్న చంద్రబాబు, ఆయన మిత్రులకు తగిన బుద్ధి చెప్పాలని తెలిపాడు. నారా లోకేష్ ను గెలిపిస్తే సీనియర్ ఎన్టీఆర్ మాదిరి జూనియర్ ఎన్టీఆర్ ను బయటకు గెంటేసి టీడీపీని ఆక్రమించుకుంటారని ఆయన వెల్లడించారు. లోకేష్ ను ముఖ్యమంత్రి చేసేందుకే జూనియర్ ఎన్టీఆర్ పై అనేక కుట్రలు చేస్తూ తీవ్ర ఇబ్బందులు పెడుతున్నారని కొడాలి నాని మండిపడ్డారు. ఇక పేద ప్రజలకు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో చేస్తున్నారన్నారు. 120 సార్లు బటన్ నొక్కి పేద ప్రజలకు 2.5 లక్షల కోట్లను అందించిన జగన్ కోసం ఈవీఎంలో ఫ్యాన్ గుర్తుపై నొక్కాలని పిలుపునిచ్చారు. ఎంతమంది ఏకమై వచ్చినా కూడా జగన్ను ఓడించలేరని పేర్కొన్నారు. వైసీపీ రెండోసారి ఘన విజయం సాధించబోతోందని మాజీ మంత్రి ఎమ్మెల్యే కొడాలి నాని ధీమా వ్యక్తం చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.